వేయించుకుంటున్నాడు అనేది ఎవరికి తెలియదు. ఎందుకంటే ఈ కోడికత్తితో లాస్ట్ టైం పొడిపించుకున్నది ఎవరిదైనా ఇంకా తేల్చ, ముఖ్యమంత్రి కింద ఉన్నా కూడా అది ఎవరిని ఏంటి అనేది తేల్చకుండా ఆ అబ్బాయిని, దళితుడిని లోపలేసి అన్ని సంవత్సరాలు చిత్రహింసలు పెట్టిన ఈ ముఖ్యమంత్రి దేనికైనా తగ్గిస్తారు. అలాగే రాళ్ళు వేయించుకోవడం, చెప్పులు వేయించుకోవడం మీద దేనికైనా దిగజారిన అతను ఇతను. సో ఎవరేమైనా పర్లేదు, ఏదో సింపతి, బాబాయ్ ఏమైనా పర్లేదు, కోడికత్తి సీన్ ఏమైనా పర్లేదు, ఈయన మీద ఏదో ఒకటి వేయించుకోకపోతే ఈయన గెలవడం అనేది ఆయనకి తెలుసు. సో ఏం వేయించుకోవడానికైనా మన ముఖ్యమంత్రి రెడీ. సో దాన్ని ఎవరో పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా ఏమన్నా కూడా వేయించుకుని ఇలాంటి సింపతి తెచ్చుకోవాలని చెప్పి ఈ పిచ్చి పనులు, పనికిమాల పనులు అన్ని చేయడంలో ఆయన పీజీ ఉంది. సో అది కామెడీలో వదిలేయాలంతే ఆయన.
ఇదంతా ప్రతిపక్షం చేసిన అంటారు, దాన్ని ప్రతిపక్షం లేకపోతే ప్రజా వ్యతిరేకత వ్యతిరేకత?
ఆ ప్రతిపక్షం కాదు, ప్రజల్లో ఉన్నదే. ఆ ప్రజల్లో ఉంది ఏముంది అనేది ఆయనకి ఆయనే ప్రూవ్ చేసుకుంటున్నాడు అంతే.
Thank you.